Siddipet జిల్లా గజ్వేల్ పట్టణం తూఫాన్ రోడ్లోని మార్కెట్ కార్యాలయం వద్ద రైతులు యూరియా కోసం రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉదయం నాలుగు గంటల నుంచి లైన్లో నిలబడి సాయంత్రం వరకు ఎదురు చూసినా ఒక్క బస్తా యూరియా కూడా దొరకడం లేదన్నారు. ఈ రోజు వచ్చిన తొమ్మిది వందల యాభై బస్తాల్లో ఆరు వందలు మాత్రమే రైతులకిచ్చి మిగిలిన మూడు వందల యాభై బస్తాలను దుకాణదారులతో కుమ్మక్కై బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నారని రైతులు ఆరోపించారు. తమ సమస్యలను అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదన్నారు. రైతులను ఇబ్బంది పెట్టే ఏ ప్రభుత్వం ఎప్పటికీ నిలదొక్కుకోదని రిపీట్ రైతులను ఇబ్బంది పెట్టే ఏ ప్రభుత్వం ఎప్పటికీ నిలదొక్కుకోలేదని, ఇప్పటికైనా ప్రభుత్వం సరిపడ యూరియా ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నేను పొద్దున ఎనిమిది గంటలకు యూరియాకి వచ్చిన. ఎనిమిది గంటలకు వచ్చి లైన్ దగ్గరికి రాగానే యూరియా బ్యాగులు అయిపోయినాయని చెప్పి లైన్ ఇచ్చుకపోయింది. మేము అంతలోనే వచ్చి సార్ని ఏయో సార్ని అడుగుదామని వస్తే వరకన్నా ఏయో సార్ వెళ్ళిపోయారు, అందరు వెళ్ళిపోయారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మొత్తం వెళ్ళిపోయారు. వాళ్ళు ఏమంటారు అంటే యూరియా అయిపోయింది, మళ్ళీ యూరియా వచ్చినప్పుడే ఇస్తామని అంటారు. తొమ్మిది వందల యాభై సంచులు వచ్చినప్పుడు మూడు వందల టోకన్లు కూడా రాయలే. మూడు వందల టోకన్లు రాసినట్టు ఉంటే Aadhaar card, passbook number correct చూసుకొని అవి చెక్ చేయాలని అంటే సబ్ నీళ్ళు మింగుతుండు నాగరాజ్ సారు. ఆ రికార్డు మొత్తం చూడాలి, కలెక్టర్ అయినా కానీ ఎవరు కానీ ప్రతి ఒక్కరు కానీ ఈ వచ్చిన తొమ్మిది వందల యాభై సంచులు కరెక్ట్ ఉండి ఉన్నాయా లేవా చూసుకొని వాళ్ళే ఎవరెవరికి ఇచ్చారు. తమ్ము పెట్టిస్తారు షాపులలో, తమ్ము పెట్టించుకొని పది సంచులు ఇరవై సంచులు ఇట్లా వాళ్ళంతలో వాళ్ళు వేసుకుంటారు. ఈడ టోకెన్ ఇచ్చినాక తమ్ము పెట్టవలసిన అవసరం ఏముంది? ఆనే ఈయనే తమ్ము పెట్టుకుంటే అయిపోతుంది కదా. దానికి మొత్తం ఉన్నది అధికారుల్లో చేతితోని అండతోని వాళ్ళ ఫర్టిలైజర్ షాపులలో అండ అండతోని అగ్రికల్చర్ ఆఫీసర్లు కుమ్ముకై అమ్ముకుంటున్నారు.
నేను వచ్చి రెండు తారీఖు నా లైన్లో లేవాట, మూడు తారీఖు నా టోకెన్ రాసిర్రు. టోకెన్ రాస్తే మూడు తారీఖు నాడు పోయినా సాయంత్రం ఎనిమిది గంటల దాకా నిలబెట్టుకున్నారు. అక్కడ కాలేదు. తొమ్మిది తారీఖు రమ్మన్నారు, అలా కాలేదు. పది తారీఖు వచ్చిన ఇలా పొద్దున కూడా మార్నింగ్ పోయినా మంగళవారం మంగళవారం నాడు రమ్మన్నారు. టోకెన్ తీసుకొని ఆ టోకెన్ కు మా మా సంచి ఎటు పోయింది? మూడు తారీఖు రాసిన టోకెన్ ఎనిమిది తారీఖు దాకా వచ్చింది. మా మా సంచి ఎటు పోయిందని మేము అడిగితే ఏవో కూడా సమాధానం లేదు. అది మా సంచి ఎవరికి అమ్ముకుర్రు, మాది మాకు తెలియాలి. అది మేము టోకెన్ సంచులు లేని నువ్వు టోకెన్ ఎట్లా ఇచ్చినావని మేము అడుగుతా ఉన్నాం. ఏమోను ఏవో ఇంతవరకు కూడా వచ్చి స్పందించడం లేదు. రోమర్ ఆఫీస్ పోయినా పోతే దిక్కున చోట చెప్పుకోపో, సిఐ తోలిండు, సిఐ తోలితేనే నేను పోయినా, సిఐ తోలితేనే టోకెన్ తీసుకోపో, సిఐ తోలితే నాకు ఇంతవరకు కూడా రెస్పాన్స్ లేదు. ఏమో అడుకోపో, నన్ను ఎందుకు అడుగుతున్నావు అంటుండు. మరి ఏవో ఎందుకు రాస్తుండు సంచులు లేనిది, జనాలు ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారని మేము అడుగుతున్నాం. నా టోకెన్ సార్, నా టోకెన్ సంచి నాకు నాకు కావాలి. ఇప్పుడు మూడు తారీఖు నా టోకెన్ నాది, రెండు తారీఖు నా లైన్లో ఇవ్వడా. నేను టోకెన్ కూడా చూపిస్తున్నా. ఇప్పుడు ఇంటికాడ పెట్టొచ్చిన మంగళవారం రమ్మంటే ఇది పోతే దొరకదని పోతే దొరకదని సెల్లులో కొట్టుకొని వచ్చిన. ఇప్పుడు టోకెన్ కూడా వస్తుంది. ఇప్పుడు ఐదు నిమిషాల్లో కూడా టోకెన్ మీడియా వాళ్ళకు కూడా ఇస్తే మూడు తారీఖు తొమ్మిదో నెల.